అందరికీ నమస్కారం, నేను రమేష్. అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడుతూ ఒక నలుగురు పాపం ఉద్యోగం అవసరం అనుకునే నలుగురు విలేకరుల్ని కోటలో బాగా బంధించి నాలుగు గోడల మధ్య ఎదురు ప్రశ్న అడగకూడదు అన్న నిబంధనతో పెట్టే ప్రెస్ మీట్కి కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఏంటంటే ఆయన చెప్పే విషయాల్లో ఇది 100కి 200% నిజం అనుకునే ప్రజలు పర్సంటేజ్ కొంత ఉంటుంది. ఎందుకంటే ys jagan గారికి హార్డ్ కోర్ అభిమానులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఉన్నారు, ఆయన వాళ్ళు ఉన్నారు అన్నది నాకు అనవసరం. కాకపోతే మొత్తం మీద అలాంటి అభిమానులు ఉన్నప్పుడు మిగతా ప్రజలకి ఏది నిజం ఏది అబద్ధం అని మనం అనుకుంటున్న విషయం కూడా చేరాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఇలాంటి వీడియోలు. నేను దేని గురించి చెప్పానో ఇప్పటివరకు మీకు అర్థమై ఉంటుంది. టూకీగా చెప్పాలంటే ys jagan గారికి ప్రతిపక్ష హోదా కావాలి. ఆ ప్రతిపక్ష హోదా ఇస్తే ముఖ్యమంత్రికి సమానంగా తను ప్రతిపక్ష నాయకుడిని అని చెప్పుకుంటూ ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి. వెళ్తారా వెళ్ళరో ఆ తర్వాత విషయం. కానీ ఒక హోదా అంటూ కావాలి. ఎందుకంటే 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా నేను ఉన్నాను కాబట్టి నాకు ఆ హోదా లేకుండా తన తాలూకా మైండ్ సెట్కి అది సెట్ అవ్వట్లేదు అన్న ఉద్దేశంతో జగన్ గారు ఉన్నారు. అయితే ఆయన స్పీకర్ గారికి లెటర్ రాస్తే స్పీకర్ గారు క్లియర్గా చెప్పారు, అయ్యా దేవుడు ఇవ్వందని పూజారి ఎక్కడి నుంచి ఇస్తాడయ్యా, ఎందుకంటే మీకు ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కాదు కదా, ఏది అవసరం లేదని మీకు 11 సీట్లు ఇచ్చారు. కాబట్టి మీకు నేను పూజారిని, దేవుడే వద్దన్నాడు, ఇప్పుడు నన్ను వచ్చి ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే అది జరిగే పని కాదు, ప్రజలు ఇవ్వంది నేను ఎక్కడి నుంచి ఇస్తాను, లైట్ తీసుకోండి సార్ అని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. pawan kalyan గారు ఇంకా క్లియర్గా ys jagan గారికి బాగా అర్థమైనట్టు చెప్పారు. ఏంటంటే అన్నయ్య, రెండవ అతిపెద్ద పార్టీ జనసేన, ఎందుకంటే మాకున్న సీట్లు 21, మీకున్న సీట్లు 11, రెండింటికి మధ్య వ్యత్యాసం 10. మీకు ఏ రకంగా కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా రాకూడదు, అందుకని చెప్పి మీరు ఎమ్మెల్యేలుగా జాగ్రత్తగా మీ పని మీరు చేసుకోండి అని చెప్పి. అది విని ys jagan గారికి ఖచ్చితంగా కోపం వస్తుంది, అందులో డౌటే లేదు. ఎందుకంటే తనకి ఎదురు చెప్పి లేదా ఎదురు చెప్పే వాళ్ళని రఘురామకృష్ణరాజు గారు లాంటి వారిని ఏదో చేయాలి అనుకున్న కేసులు ప్రస్తుతం రన్ అవుతున్నాయి కాబట్టి ys jagan గారి కోపం రావడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. అయితే కోపంలో ఆయన ఒక మాట అన్నారు, ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి తక్కువ, ఎమ్మెల్యేకి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. దాని ఉద్దేశం ఏంటో ఆయనకి కూడా తెలియదు పాపం, నిజం చెప్పాలంటే. కాకపోతే ఒక డైలాగ్ బాగుంది కదా అని ఆయన వాడేశారు. ఎందుకంటే ఆయన స్క్రిప్టు పాపం ఆయన ఏం వాడతారో సాధారణంగా ఆయనకే తెలియదు. మధ్య మధ్యలో సంక్షేమం సంక్షేమం అంటుంటారు, అంటే ఏంటో కూడా తెలియదు, బహుశా సంక్షేమం అయి ఉంటుంది. అందుకని చెప్పి దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఇది ఆయన మొదటిసారి ఎన్నికయ్యారు, ఆయనని ఎద్దేవా చేసినట్టుగా ఉంది అని చెప్పి ఆయన అభిమానులు చాలా వరకు చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి వాళ్ళ కోసం మనం ఇది ఏంటి అన్నది మనకేం అర్థమైందని చెప్దాం. ఇప్పుడు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే అర్థం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి సినిమా రంగంలో కష్టపడి పైకెళ్ళి తన వంతు అంటే తనకి తన అన్నయ్య షాడో నుంచి కూడా తను ఏ రకంగా ఒక స్టార్ ఇమేజ్ని ప్రజల గుండెల్లో ఎలా తీసుకువెళ్ళారు అన్నది ఆయన చరిత్ర చెప్తుంది. ఆ తర్వాత తను రెండు దగ్గరలు ఓడిపోయినా కూడా ఒక 5 ఏళ్ల పాటు ప్రజల కోసం తను సంపాదించిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టారు అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అంటే దాదాపుగా ఒక 10 ఏళ్ల పాటు కష్టపడి ఆయన ప్రజల అభిమానాన్ని చూరగొని ఆ 21 సీట్లు, ఎంపీ సీట్లు ఇవన్నీ సంపాదించడం జరిగింది. ఇదే ys jagan గారికి ఏంటంటే తన తండ్రి ముఖ్యమంత్రి కాబట్టి తద్వారా వచ్చిన అక్రమాస్తులు వాటికి సంబంధించి విపరీతంగా సంపాదించారు కాబట్టి తను తన తండ్రి ప్లేస్ని అడ్డు పెట్టుకొని తన బాబాయ్ చేత రిజైన్ చేయించి ఆ ప్లేస్లో కడప ఎంపీ గురించి ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఆయన చెప్పడం ప్రకారం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి జగన్ గారికి ఉన్న తేడా ఏంటో జగన్ గారే క్లియర్గా చెప్పారు. ఎందుకంటే కష్టపడి పైకి వచ్చిన పవన్ కళ్యాణ్ ఈజీగా నాకు అన్నీ వచ్చాయి, ఆ తర్వాత ఇప్పటికీ ఈడీ సిబిఐ కేసులు నడుస్తున్నాయి కాబట్టి అందుకనే ఇది ఎక్కువ ఇది తక్కువ అని చాలా క్లియర్గా మొదటి విషయం ఆయన చెప్పడం జరిగింది. ఇక రెండో విషయం కూడా మనం ఇంకాస్త అనలైజ్ చేస్తే మనకు అర్థమైంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి ఒక 10 సీట్లు కాదు, ఒక్క సీట్ ఆయన ఒక్కరే గెలిచారు అనుకుందాం. ఇప్పుడు ఇది ఒక 20-30 ఏళ్ళ తర్వాత కొన్ని అనూహ్య పరిణామాల వల్ల ఇలా జరిగింది అనుకుందాం. పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే మాత్రమే గెలిచారు, అది కూడా ఒక 100 ఓట్లతో గెలిచారు. ఆయన ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు నుండే చెప్పేయచ్చు 30 ఏళ్ళ తర్వాత ఆయన ఏం చేస్తారు అనేది. ఆయన ప్రతి అసెంబ్లీ సెషన్ అయిన ప్రతిసారి అసెంబ్లీకి వెళ్తారు.
ఈ అసెంబ్లీ సెషన్ ముందు వరకు ఎన్ని ప్రజా సమస్యలు ఉన్నాయో ఆ ప్రజా సమస్యలన్నిటి మీద అసెంబ్లీలో తన గొంతు విప్పుతారు. ఒక్కడే మిగిలిన వాళ్ళందరికీ, మిగతా వాళ్ళకి 174 సీట్లు వచ్చాయి అనుకుందాం, ఆ ఒక్కడే ఆ 174 మందితో పోరాడి ఆ ప్రజల సమస్యల గురించి మాట్లాడి తర్వాత ఇంటికి వచ్చేస్తాడు. కావాలంటే సినిమాలు ఏమైనా చేసి వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇవ్వాలంటే డబ్బులు ఇవ్వడం చేస్తారు. అంటే నెక్స్ట్ ఎలక్షన్కి తను ఏమని చెప్పి వెళ్తాడంటే, మీరు నాకు ఒక సీట్ ఇస్తే నేను మీకోసం ఇంత ఫైట్ చేయగలిగాను, మీరు నాకు కాస్త ఎక్కువ సీట్లు ఇస్తే ఇంకాస్త బాగా ఫైట్ చేయగలను అని చెప్తారు. అదే ఇప్పుడు ys jagan గారి ప్లాన్ ఏంటంటే 2029 ఎలక్షన్కి ఆయన ఏం చెప్పి వెళ్తారంటే, నేను ప్రతిపక్ష హోదా అడుక్కున్నాను, కానీ టీడీపీ వాళ్ళు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, pawan kalyan గారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అని నన్ను నోటికొచ్చినట్టు తిట్టారు, దాంతో నేను అసెంబ్లీకి వెళ్ళలేదు, ప్రెస్ మీట్లే పెట్టాను, ప్రజా సమస్యల గురించి నాకు అవసరం లేదు, నా ప్రతిపక్ష హోదా నాకు రాలేదు, ఇప్పుడు మీ బుద్ధుంటే ఇకనైనా మీరు నాకు ప్రతిపక్ష హోదా వచ్చి నన్ను ఓట్లు ఇవ్వండి, లేకపోతే మిమ్మల్ని ఏం చేస్తానో తెలియదు, బట్టలు ఊడదీసి కొట్టిస్తాను, ఇంకా మిమ్మల్ని రకరకాలుగా ఏవో ఉంటాయి కదా ఆయన డైలాగులు, బూతులు, బట్టలు ఊడదీయడాలు, బట్టలు చింపడాలు లాంటివి అవన్నీ. ఇది ఆయన చెప్పిన కార్పొరేటర్కి ఎక్కువ MLA కి తక్కువ సారాంశం. ఇది అర్థం కాక పాపం చాలామంది అనవసరంగా ఆయన తప్పుగా అనుకుంటున్నారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.